ఇంత ఘోరమైనది ఎక్కడ చూడలేదు బ్రదర్.
అమ్మా
అసలు ఇది మార్చిరి అంటారు దీన్ని, ఇంత ఇంత ఇటువంటి పరిస్థితిలో ఉంది దీన్ని.
ఈ నరసన్నపేట పరిధిలో ఉన్న ఇది మార్చురీ చూడండి, ఇది ఎలాగుంది. మా మదర్ గారు చనిపోయారు. చనిపోతే చూడండి ఆ చీకటి గదిలో పడి చనిపోయారు. అప్పటికి మేము ఆ బాక్సులు తెచ్చుకున్నాం, తొమ్మిది వేలు ఖర్చు పెట్టి. ఆ బాక్సులు తెచ్చుకున్నప్పుడు కూడా తాళాలు ఇవ్వలేదు, అక్కడ పడేశారు. మార్నింగ్ ఆ బాడీ ఏమవుతాయి చూడండి. మీరు రేపు తదనంతరం రేపు అది తీసుకెళ్లి మీరు మరి దాన ధర్మాలు చేయాలంటే ఆ స్మెల్ వచ్చి మేము ఎంత ఇబ్బందులు పడతాం చూడండి.
ఆ పందికొక్కులు పందికొక్కులు పందులు కుక్కలు తిరుగుతాయి.
ఇక్కడ పందికొక్కులు, ఈ వాటర్ చూడండి, ఇదంతా ఇది చూడండి ఒకసారి. ఇందులో పడించానండి మా అమ్మగారిని తీసుకొచ్చి.
చూడండి ఒకసారి ఇలా
కనీసం కరెంటు
కనీసం కరెంటు సదుపాయం కూడా లేదు, ఒక లైట్ సదుపాయం లేదు.
ఇది కూడా ఒకసారి ఇలా ఈ పరిసర ప్రాంతం ఒకసారి తమ్ముడు, పరిసర ప్రాంతం ఒకసారి చూడు.
చూడండి ఎలా ఉంది. ఇప్పుడు తొమ్మిదిన్నర అంత ప్రాంతం, తొమ్మిదిన్నర అవుతుంది చూడండి. ఆ బాక్స్ అక్కడ ఉన్నాయి, కనీసం తాళాలు ఇచ్చి చూడండి ఇక్కడ ఎలా ఉందో చూడండి.
ఇటు చూడు చిరంజీవి, ఇది మార్చురీ అంటారా? ఇది మార్చురీ అంటారా?
నాకే ఇలాంటి అన్యాయం జరిగితే చూడండి, నెక్స్ట్ ఇంకెవరికైనా సరే ఇలాంటి ఇబ్బందులు రాకూడదండి. దయించి నేను Janasena పార్టీలో సిక్స్ ఇయర్స్ నుంచి ఉన్నానండి.
ఓ జనసైనికుడు
నేను ఎంతగానో కష్టపడతాను. అలాంటి నాకే ఇలాంటి అన్యాయం జరిగిందని అందరు కొంచెం దయించి ఆలోచించండి. చూడండి నా తల్లి పరిస్థితి ఎలా ఉంది
ఈ పక్కనే కనీసం బ్రదర్
ఎంత ఇది మార్చురీ అంటారు ఏంటండి ఇది? కనీసం కరెంట్ గాని
ఒక లైట్ కూడా లేదండి,
ఇప్పుడు ఇక్కడ
ఏమీ లేదన్నా.
ఒక లైట్ కూడా లేదు.
ఇది చాలా వరకు మనకు ఆల్రెడీ తెలుసు.
హాస్పిటల్ పరిధిలో మార్చురీ లేదు.
ఈ నియోజకవర్గం నుంచి సీఎంలు, డిప్యూటీ సీఎంలు అయ్యారు, చాలా మంది మినిస్టర్లు అయ్యారు.
ఒకసారి చూపించండి.
వాళ్ళందరూ ఉండి కూడా ఇటువంటి పరిస్థితి రావడం, ఈ మార్చురీ ఇలా ఉండడం అనేది చాలా ఇబ్బందికరమైన పరిస్థితి.
ఒకసారి ఒకసారి రూమ్ లో నా బాడీ పరిస్థితి చూపించండి ఒకసారి. ఒక్కసారి ఆ లోపల ఒకసారి చూపించండి. ఒకసారి ఆ పట్టాలు మేము చేసాం కానీ చూడండి, ఒకసారి చూడండి నా తల్లి చూడండి
ఎంతమంది చేసినా ఏ ఒక్కరు కూడా రెస్పాన్స్ లేదు, బాధ్యత అనేది తీసుకోవట్లేదు.
అలా వీడియో వస్తాను లోపల లోపల వీడియో వస్తాను.
అది కాదు, ఈ పరిస్థితి ఈ పరిస్థితులు నీకు ఎలా బయట బయట లొకేషన్
చూడండి ఒకసారి లోపల తీసుకెళ్ళి చూడండి.
ఓపెన్ చేయి, కిటికీ ఓపెన్ చేయి, పర్లేదు.
కూడా చూడండి ఒకసారి.
ఇలా ఉందండి పరిస్థితి.
లైట్ కొట్టాను తీక్ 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 పెంకులు పడిపోయి అన్న అలా పెట్టు.
లైట్ కొట్టు, లైట్ కొట్టు. ఆ గ్లాసులో ఈ బయట ఇది మార్చి దీన్ని మార్చి అంటారా దీన్ని?
నాలుగు గంటల నుంచి ఇదే పరిస్థితి.
చూడు,
దీన్ని మార్చి మార్చి అంటారా?
ఏమాత్రం మినిమం కరెంటు లేకుండా.
లేదా అమ్మ అమ్మ
దాన్ని మార్చి అనుకుంటాం ఎవరైనా. ఇంత
ఘోరంగా.
ఉన్నదే చచ్చిందే కూడా అర్థం
అమ్మ
ఇంత ఘోరంగా ఉంది దీన్ని మార్చి మార్చి అంటే అసలు ఎలా ఉంటుందో కూడా తెలియదు తెలియని పరిస్థితిలో ఉంది.
కావట్లేదు.
ఇంత ఘోరమైనది ఎక్కడ చూడలేదు బ్రదర్.
అమ్మా
అసలు ఇది మార్చి అంటారు దీన్ని, ఇంత ఇంత ఇటువంటి పరిస్థితిలో ఉంది దీన్ని. మేము ఇన్ని ఏర్పాట్లు చేసుకుని అక్కడ లావేరు మండలం నుంచి వచ్చి ఇక్కడ మేము మా ఆ ఫ్రీజర్ బాక్స్ అరేంజ్ చేసుకున్నాం. ఫ్రీజర్ బాక్స్ అరేంజ్ చేసుకుని ఇక్కడ మేము టెంట్ వేసుకుని బయట ఉందామని ప్రయత్నం చేస్తే ఎవరు హాస్పిటల్ సిబ్బంది కానీ ఎవరు కూడా స్పందించలేదు కనీసం.
అమ్మా
ఇప్పటికైనా దయచేసి ఇటువంటి సిచ్యువేషన్ మళ్ళీ మళ్ళీ రిపీట్ అవ్వకుండా
అమ్మా
అయిపోయింది అయిపోయింది.
ఎవరికి అంటే అందరికీ బాధ ఎప్పుడు ఉంటది. ఎవరికైనా మనకి మనుషులకు ఎటువంటి ఇబ్బందికర పరిస్థితులు ఎదురైనప్పుడు సహాయం చేసే వాళ్ళు లేకుండా కనీసం ఈ సిచ్యువేషన్ ఇలాంటి సిచ్యువేషన్ లో దాటి వచ్చే మనుషులకు ఇబ్బంది లేకుండా ఎప్పటికైనా అధికారులు స్పందించి, ప్రభుత్వాలు ఎన్ని మారినా సరే అది జరగదు.
అమ్మా పిచ్చిదానది.
అధికారులు దీన్ని అధికారులు దీన్ని కొంచెం దీన్ని సీరియస్ తీసుకొని ఇలాంటప్పుడు ఇలాంటి ఇబ్బంది ఉన్నప్పుడు ఇక్కడ ఇలా ఇలాంటి ఇబ్బందులు జరిగినప్పుడు డైరెక్ట్ శ్రీకాకుళం రిమ్స్ హాస్పిటల్ కైనా షిఫ్ట్ చేయాలి.
అమ్మా
ఈ బాడీలు ఇలాంటి దగ్గర పడేసి ఈ షెడ్ లో ఒక మూల పండి షెడ్ లో పడేసి మీరు ఎవరితో ఎవరితో చెప్పుకుంటారో చెప్పుకోండి, ఏం చేస్తారో చేసుకోండి, ఎలా చేస్తారో సావండి అని చెప్పేసి తాళాలు వేసుకుని ఎవరి పంట వెళ్ళిపోతే మేము ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ ఎక్కడ ఉండాలి, ఇక్కడ ఏం చేయాలి, ఏ ఎటువంటి పరిస్థితి ఎవరికి రాకూడదు అనేది మాత్రం మేము కోరుకుంటున్నాం.
అమ్మా అమ్మా
అలాగే ఇప్పుడు ఇక్కడ వచ్చి మేము ఇక్కడ రాగానే మేము ఇక్కడ మొట్టమొదటి రాగానే మేము చాలా మంది ప్రయత్నం చేసినప్పటికీ ఎవరు స్పందించలేదు.
అమ్మ అమ్మ అమ్మ
అలాగే మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ విశ్వక్సేన్ గారికి మాట్లాడగానే వెంటనే ఇక్కడ ఇన్ఛార్జ్ అయినటువంటి ప్రవీణ్ అన్న గారికి వెంటనే కాల్ చేసి మాట్లాడారు.
అమ్మ అమ్మ
ఆయన సాయంత్రం ఆరు గంటల నుంచి ఆయన ప్రయత్నం చేస్తూనే ఉన్నారు.
అమ్మ.
ఫ్రీజర్ బాక్సుల విషయంలో గానీ, స్థలాల విషయంలో గానీ, పనుల విషయంలో గానీ. ఇంకా చీకటి సేటు ఈ మార్చురీ అంటున్నారు, కరెంట్ లేదు, కనీసం కరెంట్ లేదన్న విషయాన్ని కూడా ఈ అధికారులు గుర్తుందో లేదో తెలియలేదు. హాస్పిటల్ సిబ్బంది ఇక్కడికి వస్తారో లేదో కూడా తెలియదు.
బురదలు పడేశారు, బురదలో పడేశారు. బురదలు, ఈ బురదలు తీ.
ఆ?
ఇది మార్చురే అంటారా? ఇది మార్చురే అంటారు. ఇదే ఓకే,
ఇంత ఘోరమైన పరిస్థితి ఎక్కడా లేదు. ఇటువంటి సిచ్యువేషన్ ఇలా ఇలా ఇలాంటి ఇది సిచ్యువేషన్ లేదు సార్.
ఇది మార్చురే అంటారా?
ఆయన ఎంత ప్రయత్నం చేసినప్పటికీ ప్రవీణ్ గారు కనీసం ఎవరు రెస్పాండ్ అవ్వలేదు. దయచేసి ఆయన మేము కోరేది ఒకటే, ఉదయాన్నే వచ్చి ఇలాంటి పరిస్థితుల్లో ఒకసారి మీరు ప్రభుత్వం దృష్టి తీసుకెళ్లాలి, ఇటువంటి రిపీట్ అవ్వకుండా చేయాలని ప్రవీణ్ గారిని కూడా మేము విన్నవించుకుంటాం. దయచేసి ఆయన ఉదయాన్నే ఒకసారి వచ్చి ఈ సైట్ విజిట్ చేసేసి ఇక్కడ ఉన్న నాయకులందరికీ కూడా బుద్ధి బుద్ధి వచ్చేటట్లు దీన్ని ఈ పరిష్కరిస్తారని ఒకసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.